బీసీ బిడ్డలు రావాలి, లింగాయత్ ఎట్లన్నా రా, వెంబడి రావాలి, పిలిస్తే కాదు, తెలిస్తే రావాలి. జై బీసీ. మేమెంతో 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 జై బీసీ. అందరూ కూడా న్యాయం జరిగేటట్టు పోరాటం చేస్తాం. ఇది మొదటి అడుగు. ఈ అడుగు ముందుకు మా పిల్లలు సాక్ష్యాలు అయ్యి నైన్త్ షెడ్యూల్లో వచ్చేదాకా కూడా ఇది ఆపము. బీసీలం అందరం కూడా పిలిస్తే కాదు తెలిస్తే వచ్చి మద్దతు తెలపాలి. అందరూ కూడా బీసీ సోదరులు కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నాం.
నమస్తే. మేమెంతో మాకెంత అంటూ తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంఘాల పిలుపునిచ్చిన బంద్ విజయవంతంగా కొనసాగుతుంది. ప్రస్తుతం Patancheru నియోజకవర్గంలో Neelam Madhu గారి ఆధ్వర్యంలో ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ మీద భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. Neelam Madhu గారు ఉన్నారు. ఈరోజు Patancheru నియోజకవర్గం మొత్తం ఇస్నాపూర్ చూసే విధంగా బీసీలంతా ఈరోజు పెద్ద ఎత్తున బంద్లో పాల్గొన్నారు. మీరు పిలుపునిచ్చిన వెంటనే స్వచ్ఛందంగా దుకాణ యజమానులు కూడా వాళ్ళు బంద్ చేయటం జరిగింది.
అంటే బీసీల ఆకాంక్ష అనేది వాళ్ళకు కూడా అర్థమైందన్న. వంద ఏళ్ళ నుంచి కూడా జరుగుతున్న అన్యాయాన్ని కూడా వాళ్ళు మద్దతు ఇవ్వాలని కూడా ఒక పిలుపునియంగానే మద్దతు ఇచ్చారు. దానికే కాకుండా ఈ రాష్ట్రంలో కూడా పార్టీలకు అతీతంగా అందరూ జేఏసీకి కుల సంఘాల నాయకులు, అదేవిధంగా మా పార్టీ నాయకులు కూడా పిలుపునియడంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినాం. ఇది బీసీ కులగణన ఈ రోజుది కాదు, ఒక వంద ఏళ్ళ నుంచి కూడా ఉంది. కులగణన జరిగి దానికి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మా రాహుల్ గాంధీ గారు పార్టీ నిదానం ఒకటే తీసుకుంది. ఎవరు ఎంతో వాళ్ళకి అంతా ఇవ్వాలని చెప్పి మా నాయకుడు నిదానం తీసుకుంది. తీసుకున్నందుకు కూడా మాకు ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చినాక కూడా ముఖ్యమంత్రి వర్యులు చిత్తశుద్ధితో పనిచేస్తూ బీసీ కులగణన చేసి చట్టసభలలో కూడా అసెంబ్లీలో కూడా బిల్ పాస్ చేసి అందరి పార్టీ మద్దతు తీసుకొని బిల్లును కూడా రాష్ట్రపతి దగ్గరికి గవర్నర్ దగ్గరికి పంపించారు. పంపించినాక కూడా అక్కడ పెండింగ్ పెట్టారు కాబట్టి పెండింగ్ పెడితే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి, కోర్టులో కూడా హైకోర్టు నిర్ణయం తీసుకుంటే దానికి మేము చిత్తశుద్ధితో ఉన్నామని చూపించడానికి ఫార్టీ టూ పర్సెంట్ జీవో కూడా ఇచ్చారు. దాని మీద కూడా కొందరు నాయకులు కొందరు సోదరులు పోయి వాళ్ళ బీసీలకు అన్యాయం చేయడానికి హైకోర్టుకు సుప్రీంకోర్టుకు పోయి స్టేలు తీసుకొస్తారు. ఈ స్టేలు తీసుకురాకుండా మా హక్కులు మాకు కావాలి, మీ హక్కులను మేము గుంజుకోవాలనుకుంటామేమో, మా హక్కులకు మీరు అడ్డుపడొద్దని కోరుకుంటున్నాము. బీసీ సోదరులు అందరం కూడా కోరుకుంటున్నామని చెప్పి
సరే, ఈ రోజు బంద్కి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పటికీ ఫైనల్గా బీసీలకు న్యాయం జరగాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీనే న్యాయం చేయాలి, రాజ్యాంగ సవరణ జరగాలి, తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలి అనేది ప్రధాన డిమాండ్గా వినపడుతూ ఉంది. ఏమన్నా చెప్పదలుచుకున్నారా? ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రం నుంచి.
అదే చెప్పగలుగుతున్నాం. మన బీజేపీ ఎంపీలు కూడా మీరు మీరు మేము ఎట్లయితే కొట్లాడుతున్నామో మీరు కూడా బీసీ బిడ్డలు ఉన్నారు. ఎందుకంటే అందులో బండి సంజయ్ గారు ఉన్నారు, ఈటెల రాజేందర్ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీరు మోడీ గారి దగ్గర దృష్టి తీసుకోండి, ఇది పెద్ద ఆకాంక్ష ఉంది తెలంగాణలో, బిల్లు పాస్ చేసి బీసీలకు నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఆ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మీరు తీసుకోవాలి. తీసుకోపోయి మీరు పాస్ చేస్తే మిమ్మల్ని కూడా ప్రజలు ఆదరిస్తారు. మీరు ఆదరించలేరు అనుకో, రానున్న రోజులలో మిమ్మల్ని బీజేపీని కూడా గద్దెదించి మా నాయకుని రాహుల్ గాంధీని కూడా ప్రధానమంత్రి చేసుకొని మేము తెచ్చుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
చివరిగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఈరోజు బీసీ బంద్లో పాల్గొనని కొంతమంది బీసీ నాయకులు ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. వాళ్ళని ద్రోహులుగానే చూడదలుచుకున్నారా?
మేము అట్లా అని ఏమనుకోము. ఆల్రెడీ అందరు కూడా ఎవరి స్థాయికి వాళ్ళు చేస్తారు, పిలిస్తే కాదు తెలిస్తే అన్నట్టు చేస్తారు, ఎవరో స్థానంలో ఉన్నారు. కాకపోతే ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకొని వాళ్ళు కూడా పాల్గొంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనది మనం అడగంది అమ్మాయిన అన్నం పెట్టదు. మనం అందరం కూడా రోడ్డు మీదకి వచ్చి కూర్చుంటే పార్టీలకు అతీతంగా ఈరోజు కూడా అందరూ కూడా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా అన్ని వర్గాలు కూడా ఈరోజు బీసీలే కాదు మాకు మద్దతుగా ఎస్సీ సోదరులు ఇచ్చారు, రెడ్డి సోదరులు ఇచ్చారు, అందరూ కూడా వీళ్ళ ఆకాంక్షకు మద్దతు తెలుపుదామని వచ్చారు. కాబట్టి మీరు బీసీ బిడ్డలు కూడా ఇంట్లో కూర్చోవడం కాదు, మన హక్కుల గురించి మనం రోడ్డు మీద వచ్చి కొట్లాడాలని చెప్పి తెలియజేస్తాను.
అండ్ ఇస్నాపూర్ నుంచి మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. పెద్ద ఎత్తున ఇస్నాపూర్లో ఈరోజు అందరూ మీకు సహకరించారు, బంద్ కొనసాగుతూ ఉంది.
మరి ఈరోజు మన పార్లమెంట్ బీసీ ముద్దుబిడ్డ మదన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు ఇస్నాపూర్లో స్వచ్ఛందంగా మరి ప్రతి వ్యాపారస్తుడు, మరి బీసీ అని కాదు ప్రతి కులాలకు అతీతంగా, మరి అగ్రకుల వర్గ వర్గాలు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, మరి ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతుందని ఒక ఆకాంక్షతో ఈరోజు బీసీలందరూ కూడా ధర్నా కార్యక్రమం నెరవేర్చినందుకు ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలిపారు. మరి ఈ యొక్క అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి, కానీ కొందరు దేశ ద్రోహులు, ఈ తెలంగాణ ద్రోహులు బీసీలకు అన్యాయం కావడానికి మరి బీసీలు ఏ రకంగా అయితే ముందుకెళ్తారో వాళ్ళందరినీ కూడా అనగదొక్కడానికి ఇలా బీసీ రిజర్వేషన్లను లీగల్గా ఇష్యూ తీసుకొచ్చి అడ్డుపడడం జరుగుతుంది. కాబట్టి మనం మొన్నటికి మొన్న తెలంగాణ ఉద్యమం చూశాము, దానికంటే భయంకరంగా ఈ యొక్క బీసీ ఉధృత మరి ఒక సముద్రం ఒక ప్రళయం లాగా ఈరోజు విచ్చయిస్తుంది. ఇది ఆరంభం మాత్రమే. దయచేసి మరి నాయకులు గమనించి బీసీ బిడ్డలందరూ కూడా ప్రతి ఒక్కరు మరి పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా పనిచేసి మన హక్కులు, మన సాధన, మనకు నలభై రెండు శాతం ఏదైతే పర్సంటేజ్ ఉందో దాన్ని ఖచ్చితంగా రిజర్వేషన్ అమలయ్యే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రైట్. అండ్ చివరిగా నరసింహారెడ్డి గారు ఏం చెప్తారు? ఈరోజు బీసీ బంద్ Patancheru నియోజకవర్గ వ్యాప్తంగా విజయవంతంగా కొనసాగుతుంది.
తెలంగాణలో తొంభై మూడు బీసీ కుల ఐక్య వేదిక, ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో అధికారంలో రాకముందు కామారెడ్డిలో నలభై రెండు శాతము మేము బిల్లుకు మద్దతు ఇస్తాం, మద్దతు బిల్లు పెడతామని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసి మరి దాన్ని గవర్నర్ దగ్గరికి పంపిస్తే తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి దాన్ని రాష్ట్రపతికి పంపించకుండా, కేంద్ర ప్రభుత్వానికి పంపించకుండా గవర్నర్ దగ్గర పెట్టుకోవడం జరిగింది. దీని మీద బీజేపీ ప్రభుత్వము, బీజేపీకి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కానీ ఎక్కడ కూడా ప్రయత్నం చేయడం లేదు. గతంలో మరి వెంకయ్య నాయుడు గారు కూడా తిరుపతిలో ఒక ఓటుకు రెండు రాష్ట్రాలు అని చెప్పి చెప్పి ఇరవై సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ప్రకారము విభజించకుండా దాన్ని అడ్డుపడడం జరిగింది బీజేపీ. మరి ఆ రోజు ఏదైతే తెలంగాణలో మరి కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మరి అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా ఇది బిల్లు పెట్టి మేము పార్లమెంట్లో రాష్ట్రాన్ని ఖచ్చితంగా తెలంగాణ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నలభై రెండు శాతము బీసీలకు, ఇరవై ఏడు శాతము ఎస్సీ ఎస్టీలకు, అరవై తొమ్మిది శాతం ఉండాలని చెప్పేసి రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని సబ్బండ కులాలు మరి పైకి రావాలి, వారు కూడా చట్టసభలలో ఉండాలి, రాజ్యాంగ పరిధిలో ఉండాలి, రాజ్యాంగం ద్వారా నిర్మితమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అన్ని హక్కులకు కలవాలని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. దీనికి బీజేపీ పూర్తి అడ్డుపడుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముప్పై రెండు శాతము స్థానికంగా రిజర్వేషన్లు ఇచ్చినప్పటికీ బీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై రెండు శాతం ఇరవై ఎనిమిది శాతానికి తగ్గియడం జరిగింది. ఈరోజు ముసలి కన్నీరు కారుస్తూ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ మరి మద్దతు అంటున్నారు. బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కూడా దీనిలో మరి తోడు దొంగలే. ఖచ్చితంగా కాంగ్రెస్ మరి పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీసీ కులాలకు సంబంధించినటువంటి మధు గారు కావచ్చు, అట్లాగే శ్రీ మన మన గడ్డం శ్రీశైలం గారు కావచ్చు, రేపు రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున నిరసన కొనసాగుతామని తెలియజేస్తున్నాం.
ఇది ఓవరాల్గా Patancheru నియోజకవర్గంలోని ఇస్నాపూర్ వేదికగా బీసీ సంఘాల బంద్ అయితే కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న Neelam Madhu ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఇస్నాపూర్ వ్యాప్తంగా ఉన్న షాపులు ఏవైతే ఉన్నాయో వాటిని బంద్ చేయించారు. ప్రధాన రహదారి ఏదైతే ఉందో ప్రధాన రహదారి మీద Neelam Madhu నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు, ధర్నాకు దిగారు. Neelam Madhu చాలా స్పష్టంగా ఒకటే చెప్తూ ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఎందుకు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ తొమ్మిదవ షెడ్యూల్లో బీసీలకు సంబంధించిన బిల్లును బీసీలకు ఎందుకు న్యాయం చేయట్లేదని చెప్పి Neelam Madhu ప్రశ్నిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు తమ పోరాటం ఆగదని చెప్పి Neelam Madhu మరోసారి స్పష్టం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru నియోజకవర్గం నుంచి.